సీరియల్ నటి శాండ్రా జయచంద్రన్ ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. శాండ్రా జయచంద్రన్ తన కెరీర్ని వెండితెరపై మొదలుపెట్టి ఎన్నో సూపర్ హిట్ మూవీస్లో హీరోయిన్కి ఫ్రెండ్ క్యారెక్టర్లు చేసినప్పటికీ ఆమె పెద్ద గుర్తింపు దక్కలేదనే చెప్పాలి వెండితెరపైన. ఆ తర్వాత బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చి ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్లో నటించింది. ముద్దమందారం, రాధమ్మ కూతురు, శుభస్య శీఘ్రం, కుంకుమ పువ్వు వంటి సీరియల్ ద్వారా ఎంతో గుర్తింపు దక్కించుకుంది శాండ్రా. అయితే శుభస్య శీఘ్రంలో చేస్తుండగా మహేష్తో ఆమె రిలేషన్లో ఉన్నట్లు తెలుస్తుంది. వీరిద్దరు ప్రస్తుతం రిలేషన్లో ఉన్నప్పుడు బయటకు వచ్చినా కానీ అఫీషియల్గా అయితే ఆ న్యూస్ని అనౌన్స్ చేయలేదు. మహేష్తో కలిసి కొన్ని పార్టీస్కి అలాగే డివోషనల్ ట్రిప్స్లో కనిపిస్తూ ఉన్నారు శాండ్రా. మహేష్ కూడా మనసిచ్చి చూడు, శుభస్య శీఘ్రం వంటి సీరియల్స్ ద్వారా మంచి ప్రేక్షకాభిమానం సంపాదించుకున్నాడని చెప్పాలి. అయితే ప్రస్తుతం ఈ జంట ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు తమ సోషల్ మీడియా వేదికగా. త్వరలోనే వీరిద్దరు కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ని ఏర్పాటు చేయనున్నారట. సమప్రయాణం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వీరు త్వరలోనే వ్లాగ్స్ ద్వారా మన ముందుకు రానున్నట్లు గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఈ న్యూస్ తెలియడంతో శాండ్రా మరియు మహేష్ ఫ్యాన్స్ అంతా వెయిటింగ్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.